ఆరు వందల ముప్పై తొమ్మిదవ నామం అవరద అయి నమః. అవరదాయ నమః అంటే తనకు మించినటువంటి వరదాతలు లేనిది అనే కాకుండా కాంతివంతమైన దంతపంక్తి కలది అనే అర్థం కూడా ఉంది. తనకన్నా చిన్నవాళ్ళైనటువంటి సోదరీ సోదరులను ఇచ్చున్నది అని ఈ నామానికి అర్థాలు ఈ మూడు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఆరు వందల నలభైవ నామం వాగధీశ్వర్యై నమః. వాక్కునకు అధిదేవత. అధీశ్వరి అంటే అధిదేవత, వాక్కునకు అధిదేవత అంటే పరావాగ్దేవత స్వరూపిణి అనమాట అమ్మవారు. వశిన్యాది దేవతలకు అధినాథురాలు. నాదానికి వాక్ ఎలాగో నాదబ్రహ్మకు వాగధీశ్వరి అలాంటిది. వాక్కు గురించి తెలిస్తే వాగధీశ్వరి గురించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాక్కు నాలుగు స్థితుల్లో ఉంటుందని ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాం మనం. ఆ స్థితులే పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి స్థితులని పూర్వనామాల్లో చెప్పుకున్నాం కదా. ఈ నాలుగు స్థితుల్లోనూ మొదటి మూడు స్థితులు బయటకు వ్యక్తం కాకుండా లోపలే ఇమిడిపోయి ఉంటాయని, నాలుగవదైన వైఖరి వాక్కు మాత్రమే బయటకు వ్యక్తమవుతుందని ఇంతకుముందే మనం వివరించుకోవడం జరిగింది. అంటే ఉచ్చరించే వాటిలో సంకల్ప రూపంలో ఉండే వాక్కు స్థితిని పరావాక్కు అంటారు. ఈ పరావాక్కే అన్ని స్థితులలోని వాక్కులకు ప్రేరణ స్థానం. అందుకని ప్రారంభ స్థానము ఉత్పత్తి స్థానము కాబట్టి ఈ పరావాగ్దేవతయే వాగధీశ్వరి అవుతుంది. అర్థమైందిగా? ఇది ఆరు వందల నలభై ఒకటవ నామం ధ్యానగమ్యాయై నమః. అంటే ధ్యానము యొక్క లక్ష్యమైనది లేదా ధ్యానము చేత పొందబడినది అని ఈ నామానికి అర్థం. ధ్యానాధ్యాతృధ్యేయ రూప అన్న రెండు వందల యాభై నాలుగవ నామంలో కూడా మనకి వస్తుంది ఇది. ఎన్ని విధాలుగా మనం పూజించినా, ఎన్ని మంత్రాలు వల్లించినా, ఎన్ని స్తోత్రాలు చేసినా ధ్యానంతో కాని వాటికి సంపూర్ణత చేకూరదు. ధ్యానంతో మాత్రమే వాటికి సంపూర్ణత వస్తుంది. అంచేత షోడశోపచార పూజ మొదట్లో మొదటి ఉపచారంగా ధ్యానాన్ని ఏర్పాటు చేశారు. గణపతి పూజ చేసినా ముందు గణపతిని ధ్యానం చేస్తాం, లక్ష్మీ పూజ చేసినా లక్ష్మీని ధ్యానం చేస్తాం కదా. అలాగే పూజకు మొదటి ఉపచారం ఏంటి? ధ్యానమే. ఈ ధ్యానంలో వర్ణించినటువంటి రూపాన్ని పొందడమే మొత్తం పూజకు లక్ష్యం లేదా ధ్యేయం. కాబట్టి అమ్మవారి ధ్యానగమ్య.
కళ్ళు తెరిచినా మూసినా మనం చూడగలిగేదే ధ్యాన గమ్యం అవ్వాలి. అంతేగాని కళ్ళు మూసినప్పుడు ఒకటి, కళ్ళు తెరిచినప్పుడు మరొకటి ఉండకూడదు. ఈ స్థితి వచ్చిన వారు సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్య స్థితిలో ఉన్నట్టే. కాబట్టి అమ్మవారు ధ్యానము యొక్క లక్ష్యమైనది, లేదంటే ధ్యానము చేత పొందబడినది అని నామానికి అర్థం. ఆరు వందల నలభై రెండవ నామం అపరిచ్ఛేద్యాయై నమః. అంటే విభజింప వీలు లేనిది, విభజించడానికి వీలు లేనటువంటిది, దేశకాల పరిధులలో విభజనకు వీలు లేనిది అని చెప్పుకోవచ్చు ఈ నామానికి అర్థం. అంటే ప్రపంచంలోని ఏ వస్తువైనా ఏ పదార్థమైనా ఆకారపరంగాను పరిమాణపరంగాను అలాగే కాలపరంగాను విడగొట్టి నిర్దేశించవచ్చు. పదార్థాన్ని విడగొట్టచ్చు, ఒక ఆకారాన్ని మనం విడగొట్టచ్చు, ఒక పరిమాణంలో ఉన్నటువంటి దీనిని కూడా మనం విడగొట్టచ్చు, కాలాన్ని కూడా విడగొట్టి చెప్పవచ్చు మనం. కానీ ఒక రూపానికి కట్టుబడని పరిమాణానికి, కట్టుబడని కాలానికి, కట్టుబడని అమ్మవారిని ఏ విధంగా విడగొట్టగలం? సత్యం, జ్ఞానం, అనంతం అనేవి అమ్మవారి లక్షణాలు. ఆకార పరిమాణాదులు లేని ఆకాశం లాంటిది అమ్మవారు. ఆకాశాన్ని విడగొడతారా మీరు? విడగొట్టలేరుగా. కానీ ఆకారము లేదు, దానికి ఒక పరిమాణము లేదు. అలాంటి అమ్మవారిని ఎలా విడగొడతాం? ఆకాశానికి ఒక నిర్దిష్టమైన ఆకారాన్ని మనం చెప్పగలమా? ఒక నిర్దిష్టమైన పరిమాణాన్ని చెప్పగలమా? ఆకాశం ఏ ఏ కాలాలలో ఎక్కడెక్కడ ఎంతెంత పరిణా పరిమాణాల్లో ఏ ఏ ఆకారంలో ఉంటుంది అని ప్రశ్నించుకోవడం ఎంత అర్ధరహితమో, ఎంత అవివేకమో అమ్మవారి విషయంలో అలా ప్రశ్నించడం కూడా అంతే. దేశ కాల పరిధులలో విభజనకే వీలు లేనిది.